Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. గతం 2 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది పెరుగుదల నమోదు చేసుకుంటూనే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. తగ్గినట్లే తగ్గి మళ్ళీ భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈ రోజు కూడా మళ్ళీ స్వల్పంగా అయితే బంగారు ధరలు పెరుగుదల నమోదు చేసుకునే సాయంత్రానికి ఎంతవరకు ఉన్నాయి రేట్లు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అందులోనూ ఇప్పుడు పండగల సీజను, జనవరి 1 నుంచి భారీగా బంగారు ధరలు తగ్గుతున్నాయని పసిడి ప్రియులు చాలా ఉత్సాహంగా చాలా ఎదురు చూశారు ఫ్రెండ్స్. అలాగే కొత్త సంవత్సరంలో బంగారు కూడా బాగానే తగ్గుతుందని అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు గత 3 రోజులుగా చూసుకుంటే కనుక బంగారు ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి రోజు రోజుకి భారీగా. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,300 వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 15 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,400 వద్ద సేల్ అవుతుంది. అలాగే గ్రామ్ మీద 8 గ్రాముల మీద 120 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 73,000 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 150 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, 22 క్యారెట్ల బంగారం. 24 క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చి 10 గ్రాములు 79,640 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 170 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 63,712 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 136 రూపాయల పెరుగుదల నమోదు చేసుకునింది సవరం మీద. గ్రామ్ చూసుకుంటే కనుక 7,964 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 17 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. తగ్గినట్లే తగ్గి మళ్ళీ భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి కదా ఫ్రెండ్స్. వెండి ధరలకైతే వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఎలా ఉందో చూద్దాం. వెండి వచ్చిందను 1,00,100 రూపాయలు అయితే ఉంది కేజీ వెండి వచ్చి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.